అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
నాకు పట్టిన గతి ఇంకెవ్వరికీ పట్టకూడదని ఉద్యమంలోకి వచ్చాను. ఇన్ఫార్మర్గా చేరాను. దానికోసం ఎంతమందినైనా చంపుతాం, చేస్తాం. కానీ మేమనుకున్న సమ సమాజం తీసుకొస్తాం. కమ్యూనిస్ట్ రాజ్యాన్ని స్థాపిస్తాం.
సమ సమాజమా అంటే?
రష్యాలో, చైనాలో, వియత్నాంలో మా కమ్యూనిస్టులు విప్లవం ద్వారా సాధించిన ఆదర్శ సమాజం. Lenin, Stalin, Mao, Che Guevara, Fidel Castro సృష్టించిన కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు లేని ఒక సామ్యవాద స్వర్గం. అదే మేం కలలుగనేది. దానికోసమే మేం పోరాడేది.
నాకు తెలిసి నాజీ పార్టీలో గోబెల్స్ తర్వాత అంత ప్రొపగాండా మీ కమ్యూనిస్టులు తప్ప ఈ ప్రపంచంలో ఎవ్వరూ చేసుండరు. ఉక్కు మనిషి స్టాలిన్, మానవీయుడు మావో, ఎర్రజెండా వెలుగు ఇలాంటి కమ్యూనిస్టు పుస్తకాలు చదివితే ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్టులు సాగించిన మారణ హోమాల గురించి నీకు తెలీదు రవి. స్టాలిన్ మొత్తం ఎంతమందిని చంపాడో తెలుసా? రెండు కోట్ల మందిని. మనుషుల్ని చంపడంలో హిట్లర్నే మించిపోయాడు. చాలా మందిని సైబీరియన్ లేబర్ క్యాంపులకు పంపి దారుణంగా హింసించి మరీ చంపేశాడు. రెండో ప్రపంచ యుద్ధంలో బెర్లిన్ని ఆక్రమించిన రష్యన్ సైనికులు ఎనిమిదేళ్ల నుండి ఎనభై ఏళ్ల వయసులో కంటికి కనపడిన ఏ స్త్రీని వదలకుండా సామూహిక మానభంగం చేశారు. అది కూడా మీ కమ్యూనిస్ట్ దేవుడు స్టాలిన్ హయాంలోనే జరిగింది. ఇక మీ మావోయిస్టుల భగవంతుడు China chairman Mao Zedong great leap forwarded cultural రెవల్యూషన్ల పేరుతో పద్నాలుగు నుంచి ఇరవై మిలియన్ల ప్రాణాల్ని పొట్టన పెట్టుకున్న మహానుభావుడు. ఇది మీ కమ్యూనిస్ట్ దేవుళ్ళు రాసిన రక్త చరిత్ర. ఆ దేశాలలో పేపర్లు ఉండవు, టీవీలు ఉండవు, స్వతంత్రమే ఉండదు. పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా మన దేశం మీదకి దాడి చేసి భూభాగాన్ని ఆక్రమించినప్పుడు ఒక్కరు కూడా నోరు మెదపలేదు. కమ్యూనిస్టుల మానసపుత్రులైన మీ నక్సలైట్లు ఏమైనా తక్కువ తిన్నారా? పశ్చిమ బెంగాల్లోని నక్సల్ బరి అనే గ్రామంలో పంతొమ్మిది వందల అరవై ఐదులో జోతేదార్ల దౌర్జన్యానికి వ్యతిరేకంగా పుట్టిందే మీ ఉద్యమం. A for arms, B for Bengal, C for Charu Majumdar. Charu Majumdar చెప్పిన స్టేట్మెంట్ గుర్తుందా? వర్గశత్రువుని ఖతం చేసి వాడి నెత్తుట్లో చేతులు ముంచని వాడు విప్లవకారుడు ఎలా అవుతాడు? అక్కడ్నుంచి మొదలైంది మీ నక్సల్స్ హింసాకాండ. పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి ఇప్పటిదాకా ఒక లక్ష మందిని ఉద్యమం పేరుతో చంపేశారు. కెఎస్ వ్యాస్, పరదేశీ నాయుడు, ఉమేష్ చంద్ర, శ్రీపాదరావు, దుగ్గిరాల వెంకట్రావు, హయగ్రీవాచారి, బుడ్డా వెంగల్రెడ్డి ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది మీ చేతుల్లో చంపబడ్డారు. ఇంతమందిని చంపి ఏం సాధించారు మీరు? కంపెనీలు తెచ్చారా? ఉద్యోగాలిప్పించారా? ఇళ్లు కట్టారా? హాస్పిటల్స్ పెట్టారా? ఏం చేశారు మీరు?
You did nothing. కడితే డెవలప్మెంట్, కూల్చితే విధ్వంసం. విధ్వంసం చేశారు కానీ డెవలప్మెంట్ ఏం చేశారు మీరు?
అంటే ఇన్నేళ్ల ఉద్యమంలో మేం మంచి చేయలేదా?
లేకేం, ఖచ్చితంగా చేశారు. తెలంగాణ సాయుధ పోరాటం, శ్రీకాకుళం సాయుధ పోరాటం వాళ్ల చలవే. భూస్వాములు తగ్గి కూలీ రేట్లు పెరిగాయి అంటే అది మీ చలవే. నంబూద్రిపాద్, జ్యోతిబసు, సోమ్నాథ్ చటర్జీ, పుచ్చలపల్లి సుందరయ్య, తరిమెల నాగిరెడ్డి, చండ్ర రాజేశ్వరరావు, నల్లా నరసింహులు ఒక్కొక్కరు ఒక్కో లెజెండ్. కానీ వీళ్ళు ప్రజానాయకులు. తుపాకీ పట్టి అడవిల్లోకి వెళ్లలేదు. ఎలక్షన్స్లో గెలిచి ప్రజా సమస్యల్ని పరిష్కరించారు. కానీ మీరేంటి ఎలక్షన్స్ వద్దు అంటున్నారు? ఒక తుపాకీతో మనిషి ప్రాణాలు తీసే బదులు ఒక పెన్నుతో పది మంది ప్రాణాలు కాపాడొచ్చు. మీలాంటి వాళ్ళుండాల్సింది ఎర్ర జెండా నీడలో కాదు, దేశ జెండా నీడలో. చంపుకుంటూ పోతే ఒకరోజు మనకిష్టమైన వాళ్ళని కూడా చంపుకోవాల్సొస్తుంది రవి. నా మాట విను, ఇవన్నీ వదులుకుని నాతో రా. ఈ అడవి బయట నీకు గొప్ప ఫ్యూచర్ ఉంది, రా.
సంతకం పెట్టండి శిరీష. నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి.
రవి,
సంతకం పెట్టండి.
శిరీషమ్మ,
నేను కొన్నాళ్లు ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను, అర్థం చేసుకోండి.
అది కాదమ్మా.
స్వామి, నేను నీకు కబురు పెడతాను.
అమ్మా అమ్మా అమ్మా.
హలో, ఎవరండి?
హలో, నేను చెన్నారెడ్డిని మాట్లాడుతున్నాను. సంజీవ్ రెడ్డి గారు ఉన్నారా?
సార్ మీటింగ్లో ఉన్నారు సార్.
శిరీషమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోయింది.
సార్
ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒకసారి సంజీవ్ రెడ్డి గారికి అమ్మాయి గురించి చెప్పండి.
చెప్తా సార్.
సురేష్, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఎస్పీ,
నమస్తే రెడ్డి గారు, you can go.
Sir.
కూర్చోండి సార్.
వాళ్ళు అక్కడ నన్ను చేతగాని వాడిని చేసి నలుగులో నిలబడుతుంటే నువ్వు ఇక్కడ రిలాక్స్డ్గా ఏసీ రూమ్లో కూర్చొని మీటింగ్లా?
మీరు ఇక్కడికి రాకముందే అన్ని ఏర్పాట్లు చేశామండి. రేపటి నుంచి ఆ నక్సలైట్లకు పోలీస్ పవర్ ఏంటో చూపిస్తాం. కొత్త ఎస్ఐ పళని అప్పన్.
ఏదో ఒకటి చేయండి త్వరగా.
ఏంది ఈరోస్వామి ఏమని చెప్పినాడా?
లేదు సార్.
చాలా సిన్సియర్ అనుకుంటున్నా.
అవును సార్.
మన సిన్సియారిటీ కూడా చూపియాలి కదా.
సార్, ఇక్కడున్న పెనుపాక మండలం చుట్టుపక్కల ఉన్న దండకారణ్యంలో ఆ నక్సల్కి ఇంచించు పట్టుంది సార్. వాళ్ళ కనసైగల్లోని ఇదంతా జరుగుతుంది సార్. ఇక్కడ వాళ్ళకి స్ట్రాంగ్ ఇన్ఫార్మర్స్ ఉన్నారు సార్.
స్ట్రాంగ్ ఇన్ఫార్మర్సా?
నాకేం సంబంధం లేదు sir.
ఆర్సీ నీ పేరు మీద ఉంది. రేయ్ చెప్తావా లోపలేమంటావా?
Sir please sir, sir sir sir
రేయ్ నిజం
అదేందో చూడండి.
సార్.
చెప్పేది వినండి సార్.
ఒప్పుకో.
సార్
రే కేసు ఫైల్ చేయమంటావా?
ఏయ్, ఏంటి గొడవ?
సార్ గంజా కేసులో దొరికాడు సార్.
నాకేం సంబంధం లేదు సార్, పోలీసులు నన్ను ఇరికిస్తున్నారు సార్.
నర్మే
ఏందా గోలా?
సార్, మన పోలీస్ చెకింగ్లో ఆటోలో గంజాయి దొరికిందండి సార్. ఆ ఆటో డ్రైవర్ నాకు సంబంధం లేదంటున్నాడు.
గంజాయా? లోనికి పిలవండి.
రై రా
మీరు బాండి. ఈరాస్వామి గారు.
సార్.
కూకో.
సార్
నీ పేరేంది?
రాజప్ప సార్,
కూకో. ఎవరు?
లంకవరం సార్,
కూకో కూకో కూకో. ఏం చేస్తా అంటావు?
ఆటో డ్రైవర్ని సార్.
కూకో. నీ అబ్బాయి ఎన్నిసార్లు చెప్పాలరా నీకా? వయసులో పెద్దోణ్ణి, పోలీసోణ్ణి, నాకు ఒకే విషయం పది మార్లు చెప్పడం ఇష్టం ఉండదు. అర్థమైందా? కూకో. సో నీకే అది తెలవదంటావు.
అవును సార్, నాకే సంబంధం లేదు.
సో నువ్వు లేత గంజాయి తోటలు తిరుగుండవు. ఏరా సామి, ఈయన్ని లోనికి తోలకపోయి ఏం చెయ్యాలనో చెప్పు. Very strong informer.
రై లేరా లే అమ్మా నడు.
Sir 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 sir
రే, ఆ నక్సల్స్ కనిపిస్తే ఈ సొరకాయ బొర్ర మీద ఈ బటన్ నొక్కు, మాకు సిగ్నల్ వస్తుంది.
సార్
పది నిమిషాల్లో మేము అక్కడ ఉంటాం. జాగ్రత్త.
అలాగే అండి.
తేడా వస్తే తెలుసుగా. పా.
ఏ డుర్రా చో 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 డుర్రా.
ఏయ్, ఎవడా నువ్వు?
అన్నా, నా గొర్రెలు తప్పోయానా, ఎత్తుక్కుంటూ ఇక్కడికి వచ్చాను.
ఇటువైపు ఏం రాలేదు, పో.
లేదన్నా, ఇటువైపే వచ్చాయన్నా.
ఏయ్, రాలేదని చెప్పానా, పో.
రవి, ఏంటి ఈ మధ్య కనపట్లా?
అన్నా అది
అవునులే, అమ్మాయి గారు లేనప్పుడు నువ్వెందుకు వస్తావు?
నువ్వెలా ఉన్నావు అన్నా?
ఏం బాగుంటాను రవి, మంచి చేసే మనుషులు ఊళ్ళో లేనప్పుడు ఊరెలా బాగుంటుంది, నేను ఎలా బాగుంటాను? వస్తారు.
సార్ సార్ మెగాస్టార్ హోటల్లో నక్సల్ ఇన్ఫార్మర్ ఉన్నాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్.
రామ్ పరశురామ్, ఎస్పీ పరశురామ్.
అన్న, ఈ క్యాప్ నాకు సూట్ అయింది, ఈ డ్రెస్ నీకు సూట్ అయిందన్న.
తమ్ముడు ఏదేమైనా అన్నయ్య ఆ గెటప్లో అదిరిపోయాడు.
నీ పేరేంద్రా?
సార్ thank you రా బొట్టుగా. ఏదేమైనా
సార్ సార్ ఆయనకేం తెలియదు
అన్నయ్య గెటప్ నాకు సూట్ అయినంతగా ఎవరు
సార్ నాకేం తెలియదు.
వీరాస్వామి, వీక్ ఇన్ఫార్మర్ దొరికిపోయినాడు.
సార్ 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 నాకేం తెలియదు సార్.
సార్ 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 ఏమైంది సార్?
రేయ్, ఎవడ్రా నువ్వు?
సార్ మనోడి సార్.
గుండుగాడు ఎన్నాడంటే
సార్ నమస్తే సార్.
ఇక్కడ పోలీసుల పర్మిషన్ లేదండి. నేను ఇక్కడ లేను.
ఇక్కడ ఎవరు లేరు సార్.
యా స్టేషన్ రా నీది?
అంటే అదండి, ఇది అన్నయ్య రామ్ పరశురామ్ చిరంజీవి గారు.
తీరా
సార్ చేంజ్ అయ్యింది సార్ నోట్.
తీరా బటన్ తీ, బటన్ తీ.
సార్ అలాగే
వేస్తే ఆయన అన్నయ్యాలా, లేకపోతే నేనే వెయ్యాలా?
కరెక్టే సార్.
తోట తీస్తారా రే?
సార్ ఏం సార్?
అయ్యా వదిలేయండి అయ్యా.
ఈ పలైన పనిగడ వల్ల ప్రశాంతంగా భోజనం కూడా చేయలేకపోతున్నాం.
వీరాస్వామి, వీరాస్వామి, దా, ఇటురా. ఏదైనా చెప్పినారా?
చెప్పట్లేదు సార్.
చెప్పలేదా? ఓ టీ చెప్పు.
Sir tea.
రే ఆపరా. అడిగిన దానికి సమాధానం చెప్తే ఈ బాధలన్నీ తప్పుతాయిగా. దాహం వేస్తోందా? నీ దాహం నేను తీరుస్తాగానే నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ నువ్వు ఇస్తావా? ఇస్తావా?
రిక్రూట్మెంట్ పని ఎంతవరకు వచ్చింది? ఆ పని మీద ఉన్నామన్నా.
అన్నా అన్నా,
ఏయ్ ఏయ్, నువ్వేంటి రవి ఇలా వచ్చావు?
మన దళ సభ్యుల్ని, ఇన్ఫార్మర్స్ని పోలీసులు చిత్రహింసలు పెట్టి చంపేస్తున్నారు. మన జీవితాన్ని పణంగా పెట్టి మన కుటుంబాలను త్యాగం చేసి ఈ అడవిలో ప్రజల కోసం పోరాడుతుంటే ఈ ఎన్కౌంటర్స్ ఏంటన్నా?
రవి, ఇలాంటప్పుడే ధైర్యం కోల్పోకూడదు. చనిపోయిన ప్రతి నక్సల్ రక్తం పొట్టుకి సమాధానం చెప్పే సమయం వస్తుంది. కంగారు పడకు రవి. ఇలాంటప్పుడు నువ్వు బయట తిరగడం మంచిది కాదు. మాతో పట్రా.
అన్నా.
పద.
వీరస్వామి, ఇంకొన్ని రోజుల్లోనే శ్రీరంగిరిలో నక్సలైట్ అనే లేకుండా చేస్తాను.
మీరు నక్సల్స్ని ఎన్కౌంటర్ చేస్తానన్న న్యూస్ నిజమేనా?
అందరూ రిమాండ్లో ఉన్నారు.
సింగనన్న ఎన్ని రోజుల్లో పట్టుకోబోతున్నారు?
ఈరాస్వామి, ఎన్ని రోజుల్లో పట్టుకుంటారంటే దానికి ఏమన్నా ముహూర్తం ఉంటుందా? పట్టుకున్నాక చెప్తానులే.
Sir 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 సమాధానం చెప్పండి sir.
Sir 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 one more question sir.
Sriramagiri గ్రామ అడవుల్లో జరిగిన కూంబింగ్ ఆపరేషన్లో దొరికిన నక్సల్స్ ని రిమాండ్కు తరలిస్తున్నామని ఎస్ఐ పళనియప్పన్ తెలిపారు. మిగిలిన నక్సల్స్ ని కూడా త్వరలోనే పట్టుకుంటామని, అక్కడ సింగన్న దళమే లేకుండా చేస్తామని చెప్పారు.
ఇంకొన్ని రోజుల్లోనే శ్రీరంగిరిలో నక్సలైట్ అనే లేకుండా చేస్తాను.
Lal Salam comrade.
Lal Salam.
New recruitment కోసం కుర్రాళ్ళు వచ్చారు,
పిలు.
రండి.
ఏం చదువుకున్నావు?
M S C chemistry, M S C physics.
Hello
బాబాయ్, నేను
అమ్మా శిరీష, ఎక్కడున్నావు? ఎలా ఉన్నావమ్మా?
నేను బాగున్నాను బాబాయ్. నేను ఎలక్షన్లో పోటీ చేద్దాం అనుకుంటున్నాను.
చాలా మంచి మాట చెప్పావమ్మా.
But one condition.
ఏంటమ్మా?
అది నేను మిమ్మల్ని పర్సనల్గా కలిసి చెప్తాను.
సరేరా, రేపు ఇంటికి రా, మాట్లాడుకుందాం.
సరే బాబాయ్.
ఏమైంది నీకు? ఇంత జరిగిన తర్వాత కూడా మళ్ళీ ఎలక్షన్స్ అంటున్నావు?
తప్పదు స్వప్న, రవి కోసం ఇది చెయ్యాలి. ఈ ఎన్కౌంటర్స్ ఆపకపోతే రవికి ప్రమాదం. నేను ఎలక్షన్స్లో నిలబడతానంటే వాళ్ళు ఎన్కౌంటర్స్ ఖచ్చితంగా ఆపుతారు.
అదెలా?
నేను తప్ప వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు. ఉండుంటే ఇప్పటికే ఎలక్షన్స్ జరుగుండేవి. రేపు బాబాయ్ని కలుస్తాను. స్వామి, రవి దగ్గరికి పోని.
అలాగే అమ్మా.
రవి, రవి, రవి,
రవణ లేడు మేడం.
రవి ఎక్కడా?
రవణను కలవక చాలా రోజులయ్యింది.
రవిని నువ్వు కలిస్తే ఇదివ్వు.
సరే మేడం. వద్దమ్మా.
రామా శిరీష, రా. ఎలా ఉన్నావు?
బావున్నాను బాబాయ్.
దా కూర్చో. ఏంటి ఏదో మాట్లాడాలన్నావు?
బాబాయ్, మీరు చెప్పినట్టే చేస్తాను. కానీ ఎవరి వైపు నుంచి జరిగినా హింస మంచిది కాదు. మీరుండి కూడా ఇలా జరగడం ఏం బాలేదు. ఇప్పుడు జరుగుతున్నది కొన్ని రోజులు ఆపించండి. ఏది జరిగినా యాజ్ పర్ లా జరగాలి.
ఏ
సార్.
అది.